నాకు ఏది చదువుకోవడం వల్ల వచ్చిందో అది నేను సమాజపరం చెయ్యాలి తప్ప అది స్వార్థ ప్రయోజనానికి వాడుకోకూడదు. దాని వలన కొంతవరకు వ్యక్తి అభ్యున్నతి, కుటుంబ పోషణ ఇవన్నీ ఉంటాయి. అవి ఎంతవరకు అంతవరకే. దాటి అంతకన్నా దాన్ని కేవల స్వప్రయోజనానికి వాడుకోవడానికి సిద్ధపడకుండా ఎవరు నిలబడగలరో వాళ్ళు ఉదాత్తమైనటువంటి జీవితాన్ని పొందగలరు. మనిషి తన కొరకు అని అనుభవించినవాడు, తన కొరకు అని దాచుకున్నవాడు చరిత్ర పుటల్లో మిగిలినట్లుగా కనపడదు. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు శరీరత్యాగం చేసేటప్పటికే అబ్దుల్ కలాం గారు భారత రాష్ట్రపతిగా ఉన్నారు. ఆయన ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు మరణించారన్న వార్త తెలియగానే విమానంలో బయలుదేరి చెన్నై వచ్చి తిన్నగా సుబ్బలక్ష్మి గారి ఇంటికి వెళ్ళి పాడి మోశారు. ఆయన చెప్పుకున్నారు, నా కన్న తల్లి ఎటువంటిదో తత్తుల్యమైనది ఈ దేశమాత. మూడవది, నేను కన్న తల్లిగా గౌరవించేది ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, అందుకే ఆ తల్లి పాడి మోయడానికి వచ్చానన్నారు. ఆవిడ కేవల సంగీత సామ్రాజ్ఞి కాదు, ఆవిడ విలువలు అంత గొప్పవి. అంత కష్టాలలోంచి వచ్చారు. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి జీవిత చరిత్ర చదివితే చిన్నతనంలో అందరూ ఆడపిల్లలు ముఖానికి అంగరాగం రాసుకుంటే, అంగరాగం అంటే ఫేస్ పౌడర్, ఫేస్ పౌడర్ రాసుకుంటే రాసుకోవడానికి డబ్బులు లేక గోడకున్న సున్నాన్ని చెంచాతో గీరి రాసుకునేవారు. ఇంటి నిండా ఇలా గీతలు పడిపోతే ఇంటి యజమాని ఖాళీ చేయించేస్తాడని వాళ్ళ అమ్మగారు కొడితే ఏడిచినటువంటి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు. ఆవిడికి జీవితంలో కూరతో అన్నం తినడం అంత కష్టం. అంత దరిద్రంలోంచి వచ్చిన ఆవిడ కేవలంగా లబ్ధి కచేరీల కోసం యావత్ ప్రపంచం తిరిగి కోట్లు సంపాదించి ఎన్ని దేవాలయాలకి, ఎన్ని సంస్థలకు ఇలా వేదిక మీద తీసుకున్న విరాళం అలా వెంటనే పక్కనున్న వాళ్ళకి ఇచ్చేశారు. ఆవిడే సంపాదించుకుని ఉంటే ఎన్ని కోట్లు సంపాదించుకునో. త్యాగేనైకే అమృతత్వమానసు. తన దేశాన్ని ప్రేమించగలగడం, తన దేశ ప్రజలని గౌరవించగలగడం, తనకి భగవంతుడు ఏ విభూతి ఇచ్చాడో ఆ విభూతితో పది మంది యొక్క ఉన్నతి కోసం జీవించగలగడం, అది జీవితంలో చాలా గొప్ప విషయం. మేడం క్యూరీ గురించి మీ అందరూ వినుంటారు. ఎక్కడో పోలెండ్లో వార్సాలో పుట్టింది మారియా. ఆవిడకి పుట్టినప్పుడు పేరు. నలుగురు అక్క చెల్లెళ్ళు, ఒకే ఒక్క తమ్ముడు. దుర్భర దారిద్ర్యం. చిన్నతనంలో తల్లిగారు చనిపోయింది. తండ్రి గారికి ఉద్యోగం పోయింది. ఆ రోజుల్లో రష్యాకి వ్యతిరేకంగా మాట్లాడారని ఆయన ఉద్యోగం తీసేశారు. పొట్ట పోషించుకోవడానికి అక్క చెల్లెళ్ళు నాలుగు ఇళ్లల్లో అంట్లు తోమి ఇళ్ళు తుడిచేవారు. బాగా చదువుకోవాలని ఆ రోజుల్లో ఆడపిల్లల సమున్నత విద్య చదువుకోవడాన్ని సమాజం తక్కువగా చూసేది. కానీ తన కూతురు చదువుకోవాలని అందరూ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముడు ఇళ్లల్లో పనిచేస్తూ డబ్బిచ్చి ప్యారిస్ పంపించారు మేడం క్యూరీని. ఆవిడ పేరు మారియా. అక్కడికి వెళ్ళిన తర్వాత మేరీ అని మార్చుకున్నారు. ఆవిడ కేవలం రొట్టె నీళ్లలో ముంచుకుని తినేవారు. అనేక మాటలు కళాశాలలో తగినంత ఆహారం లేక స్పృహ తప్పి పడిపోయేది. రోజుకి పద్దెనిమిది గంటలు చదవడమే. వర్షం వస్తే కారిపోయే పాక, సూర్యకిరణాలు లోపలికి పడిపోతాయి. అటువంటి ఒక గుడిసెలో ఆవిడ కాపరం ఉండేది. అటువంటి వ్యక్తిని ఒక వ్యక్తి ప్రేమించి నమ్మకద్రోహం చేశాడు. ఆత్మహత్య చేసుకుందామని వెళ్ళి, ఒక్క వ్యక్తి నాకు ద్రోహం చేస్తే నా కోసం కష్టపడుతున్న తండ్రిని, నలుగురు అక్క చెల్లెళ్ళని, అన్నదమ్ముణ్ణి నేను ఎందుకు మరిచిపోవాలని, ఈ క్షణంలో నేను ఆ వ్యక్తిని మరిచిపోయి జీవితంలో కష్టపడ్డం ప్రారంభం చేస్తానని కష్టపడ్డారు. ఆ తర్వాత పైరీ క్యూరీ అని ఒక శాస్త్రవేత్తని వివాహం చేసుకుంది. ఆవిడ గర్భిణిగా ఉన్నప్పుడు కూడా భర్తగారు సైకిల్ తొక్కుతుంటే క్యారేజీ మీద కూర్చుని ఇద్దరూ శాస్త్ర విషయాలు మాట్లాడుకుంటూ కళాశాలకు వెళ్ళేవారు. ప్రొఫెసర్ బెక్వెరెల్ అని ఆ రోజుల్లో ఆయన దగ్గరికి తీసి ఆవిడితోటి రీసెర్చ్ చేయించాడు. మహాతల్లి ఎంత దేశభక్తి తత్పరురాలంటే ఆ రోజుల్లో రష్యా నుంచి ఓడలో కొంత భాగం యురేనియం ఆవిడ భిక్షాటన చేసి సంపాదించింది ఆ యురేనియం. అందులోంచి క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు వైద్యం చేయడానికి తన దేశం పేరు మీద పొలోరియం అన్న పదార్థాన్ని కనిపెట్టి రేడియో యాక్టివిటీని నిర్ధారించి అపూర్వమైన ప్రయోగం చేస్తే ఆవిడికి బ్లడ్ క్యాన్సర్ వచ్చింది. వారానికి ఒకసారే బ్రెడ్ జామ్తో తినడం అంటే అంత కష్టపడింది. ఆఖరికి ఆవిడికి ఫిజిక్స్లో నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఆవిడ ఒక్కతికే కాదు, ముగ్గురికి ఇచ్చారు. ఆవిడికి, ప్రొఫెసర్ బెక్వెరల్కి, భర్త పైరీ క్యూరీకి, ముగ్గురికి కలిపి ఇచ్చారు. కొంచెం ఆర్థికంగా నిలదొక్కున్నాను అమ్మయ్యా అనుకునేటప్పటికీ అక్కడ పోలెండ్లో తండ్రి గారు మరణించారు. వీధి దాటుతూ ఒక టాంగా గుద్దుకుని భర్తగారు మరణించారు. ఆ భర్తగారు మరణించారన్న నిర్వేదంలో కుంగిపోతానేమోనని భర్త ఊరెళ్ళాడు, రేపు వచ్చేస్తాడు అని ఏ రోజుకు ఆ రోజు ఆవిడ ఆ రోజు కార్యాలయంలో ఏం చేశారో, ఏం చదివారో, ఏం కష్టపడ్డారో మూడు నాలుగు పేజీల ఉత్తరం భర్తకి వ్రాసి తన అడ్రస్కే పోస్ట్ చేసేవారు. ఆవిడ ముప్పై తొమ్మిదో సంవత్సరంలో వైధవ్యం పొందితే ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉత్తరాలు అలా రాస్తూనే ఉంది. ఇరవై ఎనిమిది ఏళ్ళు రాసిన ఉత్తరాలు మళ్ళీ ఆవిడ అడ్రస్కే తిరిగి వచ్చేస్తుండేవి. భర్తగారితో మాట్లాడుకుంటున్నాను అనుకుంటూ వ్రాసింది. పిల్లని అంత క్రమశిక్షణతో పెంచి పెద్ద చేసింది ఇద్దరు ఆడపిల్లల్ని. ఆవిడ్ని తర్వాత క్యూరీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రేడియాలజీకి ప్రిన్సిపాల్ చేస్తే ఆ రోజుల్లో ఒక స్త్రీ ఇంత ఉన్నత పదవిలో కూర్చోవడం ఏమిటని అందరూ ఆవిడ్ని పరిహాసం ఆడేవారు. ఏమీ వినేది కాదు. రోజుకి పద్దెనిమిది గంటలు అకుంఠిత దీక్షతో ప్రయోగశాలలో గడిపింది. మళ్ళీ ఆవిడికి కెమిస్ట్రీలో మళ్ళీ నోబెల్ ప్రైజ్ వచ్చింది. నోబెల్ ప్రైజ్ పెట్టిన తరువాత చరిత్రలో ఒక్క స్త్రీ కానీ పురుషుడు కానీ రెండు నోబెల్ ప్రైజులు పుచ్చుకోవడం మేడం క్యూరీ విషయంలోనే.
అంతేకాదు, తన కూతుర్నికి ఆవిడ శిక్షణనిచ్చి పెంచి పెద్ద చేసినందుకు కూతురికి నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఆవిడ వల్ల ఆరు నోబెల్ ప్రైజులు వచ్చాయి ఆవిడికి, భర్త పైరీ క్యూరీకి, ఆవిడ గురువు గారు ప్రొఫెసర్ బెక్వెరెల్కి, ఆమె కూ కుమార్తెకి, ఆమెకి ఫిజిక్స్లో, ఆమెకి కెమిస్ట్రీలో ఆరు నోబెల్ ప్రైజులు ఒక్క వనిత అంత కష్టపడి సంపాదించింది. ఆవిడ ఆ రోజుల్లో అడిగారు, క్యాన్సర్కి ఇంత గొప్ప దివ్యౌషధంగా పనిచేస్తోంది, పేటెంట్ తీసుకోండని. నేను ఆవిడ జీవిత చరిత్రలో చదివా. ఆవిడ కానీ పేటెంట్ తీసుకుని ఉంటే ఇవాళ బిల్ గేట్స్ కన్నా కొన్ని లక్షల రెట్లు ఐశ్వర్యం ఆ కుటుంబానికే చెందుతుంది. ఆవిడంది, ఈ ప్రాణులందరూ, ఈ మనుష్యులందరూ నా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళ లాంటి వారు, నా కుటుంబం అందరికీ తల్లిదండ్రులు ఆ భగవంతుడే. ఈ యురేనియం నేను కనిపెట్టలేదు, భూమిలోంచి ప్రకృతి మాత ఇచ్చింది. అందులోంచి పొలోరియం కనిపెట్టడానికి బుద్ధిని భగవంతుడిచ్చాడు. ప్రజలందరికీ వ్యాధి పీడితులకు వ్యాధి నివారణ కావడానికి నేను చేసిన ప్రయోగం పనికొచ్చి ఈ రేడియం ట్రీట్మెంట్ పనికొస్తే నా జీవితానికి అంతకన్నా సార్థక్యం లేదు, నాకు పేటెంట్ అక్కర్లేదండి. ఆవిడ కోరుకున్నది ఏమిటి అంటే, చనిపోయిన తరువాత శవపేటిక తలుపు తెరిచి పోలెండ్ నుంచి ఆమె తోబుట్టువుల్ని పోలెండ్ మట్టి తీసుకురమ్మని, ఆ మట్టి నా మీద చల్లి శవపేటిక మూసేసి భూస్థాపితం చేయమని అడిగింది. చివర భూస్థాపితం చేసే ముందు కూడా తాను పుట్టి పెరిగిన మట్టి తన మీద పడాలి అని కోరుకుంది. వాళ్ళు కీర్తివంతులు, వాళ్ళు చరిత్రలో నిలబడిపోయారు. వాళ్ళ గురించి చదువుతున్నప్పుడు రోమాంచితం అవుతుంది. బ్రతుకంటే ఇది కదా, ఇట్లా కదా బ్రతకాలి, చదువు అన్నది అందుకు కదా పనికి రావాలి, ఇది కదా నైతిక విలువలంటే. అది లేనప్పుడు ఎంత చదువుకుని ఏం ప్రయోజనం? చదువుకున్న చదువు, చదువు వలన కూర్చున్న పదవి అహంకారానికి పనికొస్తే అంతకన్నా దారుణమైన విషయం ఏముంది? అందుకంటారు వాల్మీకి మహర్షి, సర్వే వేదవిదశూరాః సర్వే లోకహితేరతాః సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః.
ఆధ్యాత్మిక సాంస్కృతిక channal H D T V subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ H D TV.